ఉన్నాడు. అందుకని ఆయన వరసత్, అందరికీ కూడా వరములిచ్చే మహానుభావుడు. అంతేనా? ఋతసత్, వ్యోమసత్, ఋతువులన్నిటికీ కారణము సూర్యుడే. ఎలాగా? వసంతము, హేమంతము, శిశిరము, ఈ ఋతువులన్నీ ఎలా వస్తున్నాయి? సూర్య సంచారంలో ఉండే తేడాల్ని బట్టి వస్తున్నాయి ఇవి. అది విశేషం. ఎక్కడో తమాషా చెప్పాలండి. హనుమంతుడు పాపం లంక వెళ్ళి సీతమ్మ వార్త పట్టుకొచ్చాట. రాముడు సంతోషపడ్డాడు, కానీ ఊళ్ళో వాళ్ళంతా తిట్టిపోశారట హనుమంతుడిని, ఎందుకు వెళ్ళాడు పెద్ద మనిషి అని. ఎందుకుట? సీత వార్త తెలియనంతకాలం రాముల వారు సీతతోటి దుఃఖపడుతూ ఒళ్ళంతా కూడా విరహాగ్నితో ఉన్నట్ట. ఈ విరహమనే వేడి వల్ల కోతులన్నిటికీ చలి లేకుండా పోయిందిట. కానీ అప్పుడు హేమంత ఋతువులో వచ్చాడండి ఆయన. అందుకని ఈ లోపల హనుమంతుడు పట్టుకొచ్చాడు కదా, ఆ చలి కాస్తా పోయింది, ఆనందం కలిగిపోయింది, అంటే వేడి కాస్తా పోయింది. చచ్చే హనుమంతుని బట్టి కోపండి అన్నట్టు సంస్కృత కవి చమత్కరించాడు. అలాగా సూర్యుడే రకరకాల కారణాలు అవుతాడు. అలాంటి వాడే రాముడికి వరం ఇచ్చాడు కదా ఆదిత్య హృదయం పేరుతోటి. ఇది విశేషము. అంచేత ఆయన హోమసత్, యజ్ఞాల్లో కూడా వస్తాడయ్యా. అబ్జ, నీళ్లల్లో పుడతాడు మహానుభావుడు, నీటిలోంచే. దాన్ని ఉపనిషత్తు చాలా వివరంగా చెప్పింది. అబ్జ, ఋతజ, అద్రిజ, ఎలాగా కొండలోపల ఉంటాడు స్వామి. అన్నమాచార్యుల వారు చెప్తారు, రవి మండలములో రంజిలు తేజము, దివి చంద్రునిలో తేజము, భువి అనలంబున పొడమిన తేజము. ఈ అగ్ని కానీ చంద్రుడు కానీ సూర్యుడు కానీ మొత్తం అంతా తేజస్సు భగవంతునికి. అందుకనే సూర్యుడు చంద్రుడు భగవంతునికి కన్నులు అన్నారు. అగ్ని శివునికి కూడా కన్ను. అంటే అర్థమేమైంది? సూర్య భగవానుడే మూడు రూపాల లోపల కాంతితో ఉంటున్నాడు. ఇది విశేషం. అంతేకాదు, ఋతజ, గోజ, అద్రిజ, ఋతం బృహత్. వెనకటి రోజుల్లో నేను తప్పు చెయ్యలేదు, నేను కరెక్టే ఉన్నాను అని ప్రమాణం చేయాలంటే ఇప్పట్లో మహానుభావులు మధ్యాహ్నం 1 గంటకి ఈ లోపల తినాల్సినవి తాగాలి తాగేసేసి గుళ్ళో దండ పెడుతున్నారు. వెనకటి రోజుల్లో అలా కాదు. వచ్చి తెరతెరవార్తుడిగా స్నానం చేసి సూర్యోదయం అవుతూ ఉండగానే అక్కడ నిలబడి గుడివైపు తిరిగి భగవంతుడు దండం పెట్టి, ఇదిగో నేను సత్యమే చెప్తున్నాను అనేవారు. ప్రమాణం అంటే అలాగే. ఇప్పటికీ వేములవాడ, కాళహస్తి ఇలాంటి చోట్ల ఆచారం ఉంది. అంటే ఏమిటైనా ఋతం సత్యమునకు గుర్తు సూర్య భగవానుడు. అలాంటి సూర్య భగవానుడు ఆదిత్యపరముగా చూచినట్టయితే మొత్తం 18 అర్థాలుంటాయి దాంట్లోనూ.